గడిచిన వారంలో ఒక గొప్ప వ్యక్తి మరణించాడు. పేరు తెలుసా? అతని పేరు ప్రవీణ్ పగడాల. నన్ను ఇన్స్పైర్ చేసిన వ్యక్తులలో, నన్ను ప్రభావితం చేసిన వ్యక్తులలో ప్రవీణ్ పగడాల గారు కూడా ఉన్నారు. అప్పుడప్పుడే ఈ జియో సిమ్లు వచ్చి ఇంటర్నెట్ వాడకం ఎక్కువైపోతున్న ఆ కాలంలో బ్రదర్ షఫీ అని ఉండేవాడు, ముస్లిం వక్త. ఆయన క్రైస్తవ్యాన్ని మొత్తం దుయ్యబట్టేవాడు. ఎక్కడ చూసినా ఆయన వీడియోలో వచ్చేది. నేను అప్పుడే స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నా. అప్పుడే స్మార్ట్ ఫోన్ కొనుక్కొని జియో సిమ్ కొనుక్కున్నా. అప్పుడు అంతకుముందు మనకు నెట్వర్క్ నెలకు 2 GB, 4 GB ప్రతి నెలకు అంతే ఉండేది. ఒక్కసారిగా రోజుకు 1.5 GB అంటే 1.5 జీబీలు 1 జీబీ వచ్చేసరికి అన్ని చూడ మొదలుపెట్టాను. ఎక్కడ చూసినా మొదలుపెట్టినా అని షఫీ చాలా భయంకరంగా చెప్పేవాడు. ఆ బైబిల్ మొత్తము ఒక రకంగా ఆయనకు నోటికే ఉంటుందేమో అనుకునేంత నోటికి చెప్పేవాడు. రెఫరెన్స్ అన్ని నోటికి చెప్పేవాడు. యోహాను సువార్త, లూకా సువార్త, మత్తయి సువార్త, మార్కు సువార్తలో ఏదైనా కానీ ఈవెన్ చూసి చదివే వాళ్ళు తక్కువ చదువుతారేమో కానీ వాడు చూసి చదువుతుంటే సరి చేసేవాడు. కాదు అది కాదు, ఇట్లా ఉంది చూడు, మరొకసారి చూడు అనేవాడు. ఒక రకంగా ఆయన చూస్తే భయమైన సందర్భం కూడా ఉంది నాకు. ఇంత ఘోరంగా అసలు నోటికే ఉంది, ఇంత భయంకరంగా మాట్లాడుతున్నాడు, అసలు ఈయనని ఎదిరించేటోడు లేడా అనుకునేవాడిని నేను. ఈయనకు తగిన సమాధానం చెప్పేవాళ్ళు లేడా అనుకునేవాడిని. అనుకున్నప్పుడు నాకు ఎక్కడ దొరకపోయేది. మధుకర్ అని మల్లారంలో ఉంటాడు, మనందరికీ తెలుసు. అట్లాగే సంతోష్ ఇక్కడనే ఉన్నాడు. వాళ్ళు నాకు చెప్పారు, ప్రవీణ్ పగడాల వీడియో చూడండి అంటే చూడ మొదలుపెట్టాను. అప్పుడైనా సమాధానం చెప్తుండడం ఎంత అంటే ఎంత అసలు వాళ్ళు ఎంత ఆవేశపరిచినా కానీ స్థిమితంగా నెమ్మదిగా ప్రతిదానికి సమాధానం చెప్పడం, అటువంటి వీడియోలు చూసి చాలా ఇన్స్పైర్ అయింది. అసలు మాట్లాడితే అలా మాట్లాడాలి, మాట్లాడడం నేర్చుకుంటే ఆయనను చూసి మనం నేర్చుకోవాలి. చాలామంది వ్యక్తులు మనకి ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. వాళ్ళు మాటలలో మనకు మాదిరిగా ఉంటారు. వాక్యంలో ఉంది కదా, మాటలోను ప్రవర్తనలోను వాక్య ఉపదేశంలోను ఇతరులకు మాదిరిగా ఉండండి. అట్లాగే మాటలు మాదిరి ప్రవీణ్ పగడాల గారు అందరికీ ఒక రకంగా ఈ మాట కొంత అతిశయోక్తి ఏమో కానీ అన్ని గ్రంథాల మీద పట్టుండి జీకే అంటే జనరల్ నాలెడ్జ్ పైన కూడా పట్టున్న వ్యక్తులు మేబీ ఆయన తదుపరి కూడా ఎవరు లేకపోవచ్చు, ఎవరు లేరు ఇప్పటివరకైతే, ఎవరు లేరు. భవిష్యత్తులో దేవుడు వారిని లేపును గాక. ఎందుకంటే ఆయనకు జీకే తెలుసు, ముస్లిం సాహిత్యం తెలుసు, భగవద్గీత, ఖురాన్ పైన పట్టుంది, వేదాల పైన పట్టుంది, బైబిల్ పైన కూడా పట్టుంది. ఎటువంటి ప్రశ్నకైనా సమాధానం చెప్పేంత నేర్పరితనం, ఓపికతో సమాధానం చెప్పడం, ఆవేశపడడు. చంపేద్దామన్నంత ప్రశ్నలు వచ్చినా కానీ నెమ్మదిగా నవ్వుతూ కావలసిన సమాధానము చెప్పడంలో ఆయన నేర్పరి. అంటే ఆయన కూడా మనకు మాదిరి. ఆయన లాంటి భక్తులు, దేవుని భక్తులు మనకు మాదిరి. నెమ్మదిగా ఓపికతో కోపపడకుండా కావలసిన సమాధానము చెప్పేవారు మనకు కావాలి, మనకు ఉండాలి. మనం ఆ విధంగా తయారవ్వాలి. దేవుడు సహాయం చేయనుగాక. రాజమండ్రి సమీపంలో రాజమండ్రికి మీటింగ్ వస్తుంటే పెట్రోల్ బంక్ దగ్గర చనిపోయినట్టు నేను అక్కడ చూశాను. మొదటగా అది యాక్సిడెంట్ అన్నారు, ఇప్పుడు అది హత్య చేశారంటున్నారు. ఏదేమైనా వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించును గాక. దేవుని చిత్తమైతే మరి క్రైస్తవ సమాజం అంతా ఏకమై అతని కోసం పోరాడుతున్నారు, అనేక మంది ర్యాలీ చేస్తున్నారు. నేను కూడా మరి కాటారంలో మేమందరం కూడా ర్యాలీలో పాల్గొని ఆయన కుటుంబానికి న్యాయం చేయాలని మేము కూడా రోడ్డు మీదకి వెళ్ళి నా వంతుగా నేనేం చేయగలిగాను, నా పరిధి ఎంతవరకు ఉందో నేను కూడా చేశాను. ప్రార్థన చేస్తున్నాను, అతనికి కుటుంబానికి న్యాయం జరగాలి, నిందితులు ఎవరైనా దొరకాలని. యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి బహు విలువ కలది.